దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరి ప్రతిదినం లాగానే ఈరోజు కూడా దేవుడు మనతో ఒక మంచి వాగ్దానం ద్వారా మాట్లాడబోతున్నాడు. ఆ వాగ్దానం ఏంటో చూద్దాం. మరి ఈ విన్న వాక్యాలు ఏవైతే ఉన్నావో అవి మీరందరూ కూడా అనేక మందికి మీరు పంపించండి. మరి వాళ్ళు కూడా దేవునిలో ఎదగటానికి వాళ్ళు ముందుకు వెళ్తూ ఉంటారు. కాబట్టి ఇవాళ దేవుడు మనతో ఏ వాగ్దానం మాట్లాడబోతున్నాడంటే కనుక, యెషయా గ్రంథము 57వ అధ్యాయం మనం తీసినట్లయితే, యెషయా గ్రంథము 57వ అధ్యాయము 18వ వచనం మనం చదువుకుందాం. 57వ అధ్యాయం 18వ వచనం మనం చూస్తే, నేను వారి ప్రవర్తనను చూచి తిని వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును, వారిలో దుఃఖించు వారిని ఓదార్చుదును అంటూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది, నేను వారి ప్రవర్తనను చూచి తిని అంటూ ఉన్నాడు. నిజంగా దేవుళ్ళు మన ప్రవర్తన ఎలా ఉన్నది? ఆయనకు నచ్చినట్లుగా ఉంటున్నదా లేదా ఆయనకు నచ్చకుండా ఉంటున్నదా అని చెప్పి మనం పరీక్షించుకుంటూ ఉండాలి. దేవుని యొక్క శరీర రక్తంలో పాల్పొందే ప్రతి ఒక్క బిడ్డ కూడా వారి యొక్క పాపం వాళ్ళు ఒప్పుకోవాలి, వారి యొక్క ప్రవర్తనను వాళ్ళు తెలుసుకోవాలి. మీ ప్రవర్తన దేవుళ్ళలో ఎలా ఉన్నది? మంచి మార్గం నడుస్తున్నారా లేదా? విశ్వాస జీవితంలో మీరు వెళ్తున్నారా లేదా? ప్రార్థనా జీవితం మీరు కలిగి ఉన్నారా లేదా అని చెప్పి దేవుని యొక్క వాక్యము మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నది. ఒకవేళ గనక దేవుని యొక్క వాక్యము లేకపోతే గనక, ప్రార్థనా జీవితం నీకు లేకపోతే గనక, దేవుడు ఆశీర్వాదాలు ఇచ్చే మనకి రాకుండా ఉంటాయి. మనకు ఆశీర్వాదాలు, మన కుటుంబాలకు ఆశీర్వాదాలు రాకుండా ఉండటానికి మన ప్రవర్తన కూడా ఏమంటే కొంచెం కారణం. మన ప్రవర్తన మంచిగా ఉంటే దేవుడు అంటే అంటూ ఉన్నాడు, నేను వారి ప్రవర్తన చూసి తిని వారిని స్వస్థపరిచాను, వారిని నడిపించాను అంటూ ఉన్నాడు. నీకు స్వస్థత కావాలంటే కనుక, దేవుడు నీ యొక్క జీవితం నడిపించాలంటే కనుక, నీ కుటుంబాన్ని జరిగించాలంటే కనుక, నీ ప్రవర్తన ఎలా ఉండాలి? దేవుని దగ్గర పరిశుద్ధంగా మనం జీవించాలి. చాలా మంచిగా ఉండాలి. దేవుని యొక్క వాక్యం చదువుకోవాలి, జ్ఞానం కలిగి ఉండాలి. ముఖ్యంగా దేవుడిచ్చే జ్ఞానం మనం కలిగి ఉండాలి ఈ లోకంలో. మరి ప్రార్థన ఎక్కువగా మనం చేస్తూ ఉండాలి. ఆ ప్రార్థన చేయటం వల్ల మనము ఈ లోకంలో ఎలా ఉండాలో మనం నేర్చుకుంటూ ఉంటాము. వాక్యాలు చదవటం వల్ల ఏ విధంగా మనం జీవించాలో లోకంలో మనం తెలుసుకుంటూ ఉంటాము. ఈ రెండు లేకుండా కనుక నువ్వు లోకంలో జీవిస్తూ ఒక క్రైస్తవులాగా ఉంటే కనుక వ్యర్థమే.
దేవుని యొక్క వాక్యం లేకుండా, ప్రార్థన లేకుండా కనుక నువ్వు మరి క్రైస్తవుడిగా ఉన్నావు అనుకో, అది నీకు జీవితానికి వ్యర్థమే. నీ స్వస్థత రాదు, దేవుని నడిపింపులోకి నువ్వు రాలేవు, దేవుని యొక్క పరలోక రాజ్యానికి నువ్వు చేరలేవు. కాబట్టి మన ప్రవర్తన మనం ఏం చేయాలి? జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. సాతానుడు ఈ లోకంలో ఉన్నప్పుడు అనేకమైనటువంటి మానసికంగా శారీరకంగా మనకి శ్రమలు పెడుతూ ఉంటాడు. ఏమండి, టెంప్టేషన్స్ అంటారు ఇంగ్లీష్లో. మనల్ని కంటి ద్వారా పాపం చేయించాలని చూస్తూ ఉంటాడు. మన చేతుల ద్వారా, మన శరీరం ద్వారా పాపం చేయించాలని చూస్తూ ఉంటాడు సాతానుడు. కానీ ఏ బిడ్డల హృదయంలో అయితే వాక్యాలు ఉంటూ ఉంటాయో, ఏ బిడ్డల యొక్క కుటుంబాల్లో ప్రార్థన అనేటువంటి బలిపీఠం ఉంటూ ఉంటుందో, వాళ్ళు ఏ సాతాను శోధన వచ్చినా సరే పడిపోకుండా స్థిరంగా నిలిచినటువంటి గోడ వలె ఉంటారు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి సాతాను అనేకమైనటువంటి పనులు చేస్తూ ఉంటాడు. కాబట్టి మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి ఎక్కువగా. మారు మనసు పొంది ప్రతి ఒక్క రోజు సాయంత్రం కూడా మనం ఇంటికి వచ్చినప్పుడు, మన యొక్క పని ముగించుకొని ఇంటికి వచ్చినప్పుడు, లేదా మనం నిద్రపోక ముందు మనం ఏం చేయాలి? అనేక మంది మనం కలుస్తూ ఉంటాం ఒక రోజులో, వాళ్ళందరినీ కూడా మనం క్షమిస్తూ ఉండాలి. మన పట్ల ఎవరు తప్పు చేసినా సరే, మనము వేరే వాళ్ళ పట్ల తప్పు చేసినా సరే, ప్రభువా ఆ పాపాన్ని క్షమించు, నేను నా పట్ల ఎవరు తప్పు చేస్తే కనుక వారి యొక్క తప్పులు నేను క్షమిస్తూ ఉన్నానని చెప్పి నైట్ పూట నువ్వు ప్రార్థన చేసుకుని ఏం చేయాలి? ప్రభువా పొద్దున ఇంతవరకు కాపాడినందుకు కూడా నీకే స్తోత్రాలు, మరి నీ యొక్క కాపుదల నాకు ఉంచావు అని చెప్పి దేవునికి ఇష్టముగా మనం ప్రార్థన చేయాలండి. ఎందుకంటే మనం కొన్ని కొన్నిసార్లు తెలిసి తెలియకుండా తప్పులు చేస్తూ ఉంటాం. కొన్నిసార్లు తెలిసి చేస్తాం, అది మనకు అర్థమవుతుంది. కానీ కొన్నిసార్లు తెలియకుండా మనం చేసేస్తూ ఉంటాం. కాబట్టి వాటికన్నిటికీ మనం పాపక్షమాపణ కావాలి. కాబట్టి ఏ రోజైతే మీరు ఉదయం అంతా కూడా మీరు పనికి వెళ్ళి సాయంత్రం కూడా వచ్చి మీరు పడుకునే ముందు మీరు ప్రార్థన చేసుకున్నారనుకోండి, అప్పుడు దేవుడు మిమ్మల్ని క్షమిస్తాడు. ఆ రోజు బట్టి చేసిన పాపాలన్నీ కూడా దేవుడు క్షమించేవాడుగా ఉంటున్నాడు. మరెన్నడూ కూడా దేవుడు జ్ఞాపకం చేసుకోడు. యాకోబు మరి ఎంత ప్రార్థన చేశాడంటే అంత ప్రార్థన చేశాడండి. పట్టుదలతో ప్రార్థన చేశాడు, పట్టు విడవకుండా ప్రార్థన చేశాడు. ఒక కార్యం జరగాలంటే మనం ఎంతసేపు ప్రార్థన చేస్తాం? ఒక పావు గంట చేస్తాం, 10 నిమిషాలు చేస్తాం ప్రార్థన. కానీ నైట్ అంతా, రాత్రి అంతా కూడా యాకోబు ఏం చేశాడంట? దేవునితో పోరాడాడంట. ఆ ఆశీర్వాదాన్ని మనం చూసాం. చివరిలో ఆ ప్రార్థన పోరాటంలో గెలిచి చివరికి యాకోబు ఆశీర్వాదం పొందుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో కూడా దేవుని యొక్క కాపుదల, స్వస్థత, నడిపింపు అంతా కూడా మనకు చాలా అవసరం అండి.
కాబట్టి ఆయనలో మనం ఉంటూ ఉంటే, మన ప్రవర్తన దేవుడు నచ్చేలా చేస్తే గనక, ఆయన యొక్క అయిష్టకరమైనటువంటి ఏవైనా సరే మన హృదయంలో ఉంటే గనక మనం తీసివేసుకున్నప్పుడు ఆయన మన యొక్క ప్రవర్తన చూచి ఏం చేస్తారంటే స్వస్థపరుస్తాను, నడిపిస్తాను, మనల్ని ఓదారుస్తాను అని చెప్పేసి దేవుడు మనకు వాగ్దానము చేస్తున్నాడు. దేవుడి వాగ్దానం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.